నమస్కారం. ఈరోజు మనం ఆదాయపు పన్ను చట్టంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా అందరికీ పునాదిరాంటి సెక్షన్ టూ గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఒక రకంగా పన్నుల డిక్షనరీ అని కూడా అనొచ్చు. దాన్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనలో చాలామంది, ఉదాహరణకి ఓ రామయ్య గారిని తీసుకుందాం. ఒక మధ్యతరగతి పన్ను చెల్లింపుదారు. అయ్యో, నాకీ రూల్ తెలీదండి, అందుకే పొరపాటు జరిగింది అని అనుకుంటూ ఉంటారు. చాలా సహజంగా అనిపిస్తుంది కదా. కాని పన్నుల విషయంలో ఈ మాట చెల్లుతుందా? ఇక్కడి నుంచే మనం మొదలు పెడదాం. ఇక్కడే అస్సలు విషయముంది. పన్నుల ప్రపంచంలో నాకు తెలియదు అనే సాకు అస్సలు పనిచేయదు. ఇది ఒక కఠినమైన నిజం. అలా అనడం వల్ల మనకు పడే వడ్డీగాని జరిమానాలు గాని ఆగవు. అందుకే దీని గురించి వివరంగా తెలుసుకోవడం చాలా అవసరం. చూద్దాం పదండి. అందుకే ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలో సెక్షన్ టూకి అంత ప్రాముఖ్యత ఉంది. దీన్ని మనం ఒక అధికారిక డిక్షనరీ అనుకోవచ్చు. ఎందుకంటే పన్ను అధికారి ఒక మాట బోల్తే మనం ఇంకోలా అర్థం చేసుకోకూడదు కదా. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికే ప్రతి ముఖ్యమైన పదానికి ఇందులో స్పష్టమైన అర్థమిచ్చారు. సరే, ముందుగా చూద్దాం, అసలు ఈ పన్నుల వ్యవస్థ ఎవరితో మాట్లాడుతోంది అంటే ఇందులో ఎవరున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని రెండు చాలా ముఖ్యమైన పదాల దగ్గర తీసుకెళ్తుంది. ఒకటి అసెస్సీ, రెండోది పర్సన్. ఒక్కసారి ఊహించుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటీసొచ్చింది. దానిమీద అసెస్సీ అని రాసుంది. అంతే, చాలామందికి గుండెల్లో రాయి పడినట్టవుతుంది. అసెస్సీ అంటే ఏంటి? నేనేమైనా తప్పు చేశానా? నేరస్తుడినైపోయానా అని భయపడతారు. కాని చట్టమేం చెబుతోందంటే, ఎస్ఎస్సి అంటే పన్ను కట్టాల్సిన వాళ్ళు, లేదా రీఫండ్ కోసం అప్లై చేసిన వాళ్ళు, లేదా లెక్కలు సరిగ్గా చెప్పని వాళ్ళు, ఇలా ఎవరైనా కావచ్చు. కానీ మనలో చాలామంది జీతాలు తీసుకునేవాళ్లు ఏమనుకుంటారంటే, నా శాలరీలో నా కంపెనీయే కదా టీడీఎస్ కట్ చేస్తోంది, సో నేను ఎస్ఎస్సిని కాదు అనుకుంటారు. ఇది పూర్తిగా తప్పు. ఇక్కడే మనం చాలా పెద్ద పొరపాటు చేస్తాం. ఒకవేళ నిజంగానే నోటీసొస్తే ముందు కంగారు పడొద్దు. జస్ట్ ఈ రెండు సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి. అసలు నోటీస్ నా పాన్ నంబర్కి ఎందుకొచ్చింది, ఏ సంవత్సరానికి సంబంధించింది, సమస్య ఏంటి అని ఆలోచించండి. ఆ తర్వాత మీ I T R, A I S, form twenty six A S open చేసి చూస్తే తేడాలెక్కడున్నాయో మీకే చాలా ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు పర్సన్ అనే పదం చూద్దాం. పర్సన్ అంటే కేవలం మనలాంటి ఒక మనిషి మాత్రమే కాదు. చట్టం దృష్టిలో పర్సన్ అంటే చాలా పెద్ద లిస్టుంది. ఇందులో వ్యక్తులు, హిందూ ఉమ్మడి కుటుంబాలు అంటే హెచ్యుఎఫ్లు, కంపెనీలు, పార్ట్నర్షిప్ సంస్థలు ఇలా చాలా ఉంటాయి. అందుకే వ్యక్తిగత వ్యాపారం కోసం భార్య పాన్ వాడటం లేదా పార్ట్నర్షిప్ ఆదాయాన్ని వ్యక్తిగత రిటర్న్లో కలపడం లాంటి పొరపాట్లు చెయ్యకూడదు.
ఓకే, అసెస్సీ గురించి, పర్సన్ గురించి చూసాం. ఇప్పుడు అన్నింటికంటే ముఖ్యమైన విషయానికి వద్దాం. అసలు ఆదాయం అంటే ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ప్రకారం ఏది ఇన్కమ్, ఏది కాదు? చూడండి, చట్టం ఆదాయం అనే పదానికి నిర్వచనం ఇచ్చేటప్పుడు ఇవి ఆదాయం అని చెప్పకుండా ఆదాయంలో ఇవి కూడా చేరతాయి అని చెబుతుంది. అంటే ఆ లిస్టు చాలా పెద్దదన్మాట. లాభాలు, డివిడెండ్లు, జీతంతో పాటు వచ్చే సౌకర్యాలు అంటే పర్క్విజిట్స్, క్యాపిటల్ గెయిన్స్, ఇలా చాలా ఉంటాయి. ఆ లిస్ట్ అంతటితో ఆగదు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ పెద్ద లిస్ట్ వల్లే మనలో చాలామందికి కన్ఫ్యూజన్ వస్తుంది. స్నేహితుడు యూపీఐలో డబ్బు పంపితే ఇది పర్సనల్ ట్రాన్స్ఫర్ కదా అనుకుంటారు. ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చిన వడ్డీ చాలా తక్కువలే అని వదిలేస్తారు. లేదా చిన్న వ్యాపారస్తులు నగదు అమ్మకాలని ఆదాయంగా కాకుండా జస్ట్ టర్నోవర్గా చూస్తారు. ఇవన్నీ చాలా సాధారణంగా చేసే పొరపాట్లు. సో సేఫ్ సైడ్ ఉండాలంటే ఏం చేయాలి? చాలా సింపుల్. మీ అకౌంట్లోకి ఏ డబ్బు వచ్చినా దాన్ని ఈ మూడు బకెట్లలో ఏదో ఒక దాంట్లో వెయ్యాలి. ఒకటి, పన్ను కట్టాల్సిన ఆదాయం. రెండు, పన్ను మినహాయింపు ఉన్నది. మూడు, అప్పుగా తీసుకున్నది లేదా పెట్టుబడి లాంటిది. అయితే రెండో మూడు బకెట్లకి మాత్రం మీ దగ్గర ఖచ్చితంగా ప్రూఫ్ ఉండాలి. అలాగే ఇంకో చాలా కామన్ కన్ఫ్యూజన్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే టైమింగ్. ఇన్కమ్ ట్యాక్స్లో రెండు రకాల సంవత్సరాలుంటాయి. వాటి మధ్య తేడా తెలియకపోతే చాలా పెద్ద సమస్యలొస్తాయి. చాలా సింపుల్గా చెప్తాను వినండి. ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చ్ ముప్పై ఒకటి వరకు మనం డబ్బు సంపాదించిన సంవత్సరం. అసెస్మెంట్ ఇయర్ అంటే మనం సంపాదించిన ఆ డబ్బు మీద పన్ను కట్టడానికి లెక్కలు చూసే తర్వాతి సంవత్సరం. అంటే F Y twenty twenty three twenty ఫోర్లో సంపాదిస్తే దాని assessment year A Y twenty twenty four twenty five అవుతుంది. ఈ చిన్న తేడాను చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మీ కేసు ఎంత కరెక్ట్ అయినా మీరు ఏవై బై ఎఫ్వై తప్పుగా మెన్షన్ చేస్తే చాలు, మొత్తం కేసు కొట్టేసే అవకాశం ఉంది. నోటీస్లో ఏ ఏవై అని అడిగారో చూసుకుని దానికి సంబంధించిన ఎఫ్వై ఆదాయం గురించే జవాబు ఇవ్వాలి. సరే, ఇప్పుడు ఆస్తుల విషయానికి వద్దాం. ఒక ప్రాపర్టీ అమ్మినా లేదా దానిమీద అడ్వాన్స్ తీసుకున్నా దానికి కొన్ని కాంప్లెక్స్ ట్యాక్స్ రూల్స్ ఉంటాయి. అందుకే ముందుగా క్యాపిటల్ అసెట్స్ అంటే మూలధన ఆస్తుల గురించి కొన్ని బేసిక్స్ తెలుసుకుందాం. ఇక్కడ రెండు ముఖ్యమైన పదాలున్నాయి. ఒకటి క్యాపిటల్ అసెట్, అంటే మన దగ్గరున్న దాదాపు ప్రతి ఆస్తి. రెండోది ట్రాన్స్ఫర్, అంటే బదిలీ. ట్రాన్స్ఫర్ అంటే జస్ట్ అమ్మడం మాత్రమే కాదు, మార్చుకోవడం, హక్కులు వదులుకోవడం లేదా ఆస్తిని వేరే వాళ్ళకి స్వాధీనం చేయడం కూడా ట్రాన్స్ఫర్ కిందకే వస్తుంది. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బంది పడతారు. చాలామంది చేసే ఒక పెద్ద పొరపాటేంటంటే, నేను అడ్వాన్స్ తీసుకుని పొజెషన్ ఇచ్చాను కానీ ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు కదా, సో ఇది ట్రాన్స్ఫర్ కాదు అనుకుంటారు. ఇది పూర్తిగా తప్పు.
చట్టం ప్రకారం మీరు పొజెషన్ ఇచ్చేసినప్పుడే, అంటే ఆస్తిని స్వాధీనం చేసినప్పుడే చాలా సందర్భాల్లో అది ట్రాన్స్ఫర్గా పరిగణించబడుతుంది. సరే, ఇప్పటిదాకా మనం ఈ పన్నుల డిక్షనరీలో చాలా విషయాలు చూశాం. మరి ఫైనల్గా మన రామయ్య గారు అంటే మనలాంటి వాళ్లు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి? ఓ మూడు అపోహలని తొలగించుకుందాం. మొదటి విషయం, అసెస్సీ అనే పదం విని అస్సలు భయపడకండి. అది మిమ్మల్ని నేరస్తులుగా చిత్రీకరించే పదం కాదు. పన్ను వ్యవస్థతో సంబంధమున్న ప్రతి ఒక్కర్నీ అలానే పిలుస్తారు. అది కేవలం మీ పాత్ర, అంతే. ఇక రెండోది, ఆదాయం అనే పదానికి అర్థం చాలా చాలా పెద్దది. ఇది చిన్న అమౌంట్, ఇది యూపీఐలో వచ్చింది, ఇది క్యాష్ కదా లాంటి సాకులు చెప్పి తప్పించుకోలేం. ఏదీ అధికారుల కళ్ళు గప్పలేదు. చివరిగా మూడోది చాలా ముఖ్యమైనది. Assessment year A Y, financial year F Y. ఈ రెండింటి మధ్య తేడా విషయంలో కన్ఫ్యూజ్ అయ్యారంటే మీరు చెప్పే సమాధానం ఎంత కరెక్ట్గా ఉన్నా అది చెల్లదు. ఇది చాలా కీలకం.
చూసారుగా, ఈ ప్రాథమిక పదాలని అర్థం చేసుకోవడమనేది పన్నుల విషయంలో మనల్ని మనం బలోపేతం చేసుకోవడానికి మొదటి మెట్టు. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. మీ స్టేటస్ రెసిడెంటా లేక నాన్ రెసిడెంటా అని ఎలా నిర్ణయిస్తారు? రకరకాల ట్యాక్స్ రిటర్న్లకి ఉన్న రూల్స్ ఏంటి? ఈ డిక్షనరీలో తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది.